హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ తీసుకోబోతున్నారో జూన్ ఒకటో తేదీన వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. మరి ఏపీలో జూన్ ఫస్ట్ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉండదన్నమాట అండి. మరి మే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అనేది చేయబోతున్నారనమాట. మరి మే ముప్పై ఒకటో తేదీన ఎందుకు చేస్తున్నారు పెన్షన్ పంపిణీ, అలాగే గవర్నమెంట్ వారు తీసుకొచ్చిన రెండు శుభవార్తలు ఏంటి అని చెప్పేసి మనం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది డీటెయిల్గా అర్థమవుతుంది. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మరి మనకి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చండి. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెడతాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంట్లో ముఖ్యంగా కొత్త పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే మరి గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త పెన్షన్లు అనేది మంజూరు అనేది ఎక్కడా లేదనమాట. మరి దీనికి సంబంధించి పెన్షన్ కోసం కొత్తగా అర్హత అర్హత సాధించిన వారు మరి ఎప్పుడెప్పుడు పెన్షన్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పెన్షన్ని పెంచుతాము అని చెప్పడం అయితే జరిగింది. అనుకున్నట్టుగానే మరి పెన్షన్స్ అనేవి భారీగా పెంచడం జరిగిందండి. వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను ఇలాంటివన్నీ కూడా మూడు వేల కేటగిరీకి చెందిన పెన్షన్లన్నీ కూడా నాలుగు వేల రూపాయలు పెంచడం అయితే జరిగింది. అలాగే వికలాంగ పెన్షన్స్ని ఆరు వేలు పెంచడం జరిగింది. పదివేల రూపాయల పెన్షన్, అలాగే అనారోగ్య పెన్షన్ అనేది మనకి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ అనేది పెంచి పెంచిన పెన్షన్ని ఇంటింటికి పంపిణీ చేస్తూ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతూ వస్తుందన్నమాట ఇప్పటి వరకు కూడా. ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చండి పెన్షన్స్ విషయంలో. అయితే చాలామందికి కొత్త పెన్షన్స్ ఇచ్చి దగ్గర దగ్గర సంవత్సర కాలం దాటిపోతుందండి కొత్త పెన్షన్స్ మంజూరు చేసి. ఈ లోపుగా పెన్షన్స్కి అర్హత సాధించిన వారు చాలామంది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి పెన్షన్ అనేది ఎప్పుడు వస్తుంది, మరి మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని చెప్పి, అంటే వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వితంతు పింఛన్ కానివ్వండి, వికలాంగ పింఛన్ కానివ్వండి, అలాగే అనారోగ్య పెన్షన్ కానివ్వండి, ఈ పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఇరవై నాలుగు కేటగిరీల వారికి ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ వస్తుందండి ప్రతి నెల కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ భాగంగా ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు సమూల మార్పులు తీసుకొస్తూ పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ కోసం తీసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ జూన్ నెల ఒకటవ తారీఖున పెన్షన్ పంపిణీ చేయాల్సిన పింఛన్ని ఈ నెల ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మే నెల ముప్పై ఒకటో తారీఖునే మనకి పెన్షన్ అనేది పంపిణీ చేస్తుందండి ప్రభుత్వం. అయితే మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి అందరూ కూడా గమనించాల్సిన విషయం అనమాట. మరి జూన్ ఒకటో తారీఖున ఇవ్వవలసిన పెన్షన్ని ముందుగానే, అంటే మనకి ఒక రోజు ముందుగానే ఒకటో తారీఖు ఇవ్వవలసిన పెన్షన్ని మే నెల ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎందుకు అని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మన జూన్ ఒకటో తారీఖు ఆదివారం వచ్చిందండి. కాబట్టి ఆదివారం సెలవు రోజు కాబట్టి మనకి శనివారం రోజునే పెన్షన్ పంపిణీ చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. అంటే మనకి మే ముప్పై ఒకటో తారీఖు సాటర్డే వచ్చింది కాబట్టి ఆ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందండి. మరి వంద శాతం పెన్షన్ పంపిణీని ఆ రోజే కంప్లీట్ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఎక్కడైనా కొంచెం మిగిలిపోతే ఎవరికైనా పెన్షన్ తీసుకోవటం లేట్ అయితే కనుక అలాంటి వారికి మనకి జూన్ రెండో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మీ అందరికీ కూడా మే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా తీసుకుని వంటి వారు ఎవరైనా ఉంటే కనుక మనకి జూన్ రెండో తారీఖున పెన్షన్ పంపిణీ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఒకటే రోజు హండ్రెడ్ పర్సెంట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇన్ కేస్ ఎక్కడైనా కొన్ని ఇబ్బందుల వల్ల ఎవరికైనా పెన్షన్ అందకపోతే వారికి ఖచ్చితంగా సోమవారం రోజున ఈ పెన్షన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యొక్క డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ నెల ముప్పై ముప్పై ఒకటో తారీఖునే మీకు పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక లక్ష మంది మహిళలకు స్పౌజ్ పెన్షన్ ఇస్తామని చెప్పారండి. లక్ష మంది భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే కనుక వెంటనే ఆ పెన్షన్ని భార్యకు బదిలీ చేసే విధానాన్ని స్పౌజ్ పెన్షన్ అని అంటారండి. ఈ పెన్షన్కి ఇప్పటి వరకు కూడా లక్ష మంది అప్లై చేసుకున్నారండి. వీరందరికీ కూడా మరి జూన్ నెలలో ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడానికైతే ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధమైపోయిందనమాట. వీరందరికీ కూడా ఈ స్పౌజ్ పెన్షన్స్కి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా దాదాపుగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున లక్ష మంది మహిళలకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ అనేది మంజూరైందనమాట. వారందరికీ కూడా ఈ నెల ముప్పై ఒకటో తారీఖుని ఈ పెన్షన్ డబ్బులు అయితే మీ అందరికీ కూడా ఎవరైతే స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో, ఎవరైతే స్పౌజ్ పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ అందరికీ కూడా స్పౌజ్ పెన్షన్కి సంబంధించి మంజూరు పత్రాన్ని కూడా ఒకటైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పెన్షన్దారులందరికీ కూడా ఇంకా కొత్తగా ఎవరైతే పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మరి మే ముప్ప ముప్పై ఒకటో తేదీన శనివారం రోజునే మరి మీకు మంజూరు పత్రాలు, పెన్షన్ మంజూరు చేసిన పత్రాలు అనేవి పంపిణీ అయితే చేస్తారండి. తర్వాత మనకు ఒకటో తారీఖున అంటే పన్నెండు జూన్ పన్నెండో తారీఖున ఈ యొక్క రెండు పథకాలు అయితే అమలు చేస్తున్నారని దాదాపుగా లక్ష మంది మహిళలకు ఈ పెన్షన్ డబ్బులు అయితే ఇక్కడ ఇస్తారనమాట. నాలుగు వేల రూపాయలు ప్రతి వితంతు మహిళకు అయితే ఇక్కడ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. తర్వాత యథావిధిగా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మీకు వితంతు పింఛన్ కింద ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అందజేస్తుందన్నమాట. మరి ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెన్షన్ పంపిణీ చేస్తూ మనకి కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఈ విధంగా పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కూడా భర్త చనిపోయి ఉంటే వారు డిసెంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్త అయినా సరే పెన్షన్ తీసుకుంటూ ఉండి ఆయన కనుక చనిపోయి ఉంటే కనుక ఆ పెన్షన్ అనేది భార్యకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. ఇంకా ఎవరైనా కనుక అప్లై చేసుకున్న చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు యొక్క స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద వెంటనే అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ పెన్షన్ అనేది వెంటనే మంజూరు అవుతుందండి.
వికలాంగులు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన జాబితా అయితే మరి మీ గ్రామ వార్డు సచివాలయాలకైతే వస్తుందన్నమాట. ఎవరికైతే అర్హత ఉందో వారి పేర్లను మాత్రమే ఈ యొక్క జాబితాలో చేర్చి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ జాబితాలో లిస్ట్ అయితే ఉండి వారి పేరు అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి మీరు అందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీరు మిస్ అవ్వకోకుండా అప్లై చేసుకుంటే కనుక మరి మీకు ఈ పెన్షన్ అనేది జూన్ నెల ఒకటో తారీఖు వచ్చేటువంటి పింఛన్ను మే ముప్పై ఒకటో తేదీన పంపిణీ చేస్తున్నారు.
మిగిలిన వారికి మరి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు రద్దయిపోతుంది.
కాబట్టి ఇక్కడ కొంతమందికి పెన్షన్ వచ్చే అవకాశం ఉందన్నమాట.
కావాలి కాబట్టి కంపల్సరీగా కూడా మరి యొక్క వికలాంగ పెన్షన్ అనేది మరి మిమ్మల్ని చేయించుకోమన్నప్పుడు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోండి.
మరి మరొక మూడు రోజుల్లోనే పెన్షన్ అనేది ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనేది లిస్ట్ కూడా వచ్చేస్తుందండి.
దీనికి సంబంధించి స్లాట్స్ కూడా మరి బుక్ చేయడం అయితే జరుగుతుంది.
మరి ఇచ్చిన లిస్టు ప్రకారం వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వికలాంగుల పెన్షన్లు ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తూ ఉంటుంది.
మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలకైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
కాబట్టి ఎవరైతే వెరిఫికేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క వికలాంగ పెన్షన్ ఆరు వేలు అయితే ఇస్తారండి.
డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగ పెన్షన్ ద్వారా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
ఇంకా ఎవరైతే మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనిఖీలు చేయించుకోకుండా ఉన్నారో వారికైతే ప్రజెంట్ తాత్కాలికంగా స్టాప్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
దీంతో పాటుగా మరి మనకి ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదండి.
ఎందుకంటే వారు కంప్లీట్గా ఈ యొక్క వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాతే మళ్ళీ మీ యొక్క ఈ పెన్షన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఇంకా కీలకమైన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఎక్కడ అప్డేట్ కూడా రాలేదండి.
ఎవరైతే మరి పెన్షన్ క్యాంపుకి వెళ్ళి వెరిఫికే వెరిఫికేషన్కి వెళ్తారో వారు ఒకసారి మీరు వెళ్ళి చక్కగా చెక్ చేయించుకొని డాక్టర్ల చేత సదరం సర్టిఫికేట్ అనేది మంచిగా తీసుకుని తెచ్చుకో వచ్చుకున్నట్టయితే కనుక మీకు ఈ పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుందన్నమాట.
మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట. దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను.
మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న అధికారుల ద్వారా మీరు తెలుసుకోవచ్చండి.
దీంతో పాటుగా ఎవరైతే వికలాంగ పెన్షను, వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఒంటరి మహిళలు కానివ్వండి, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా ఇరవై నాలుగు కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి జూన్ నెలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకము, అలాగే కొత్త పెన్షన్ పంపిణీ, ఈ మూడు రకాల పథకాలను కూడా, ఈ మూడు ముఖ్యమైన పథకాలను కూడా జూన్ నెలలో అయితే ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి.
కాబట్టి ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ అనేవి సిద్ధం చేసుకుని ఈ జిరాక్స్లన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట. మరి అవన్నీ సిద్ధం చేసి మీరు పెట్టుకునే మీరు పెట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ లోపుగా దరఖాస్తు చేసుకోండి.
ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మరి మనకి ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ లిస్ట్ అనేది ఫైనల్ చేసి అర్హత ఉన్న వారికి వారి లిస్ట్ అంతా ఫైనల్ చేసి మనకి జూన్ ఒకటవ తేదీన ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
పింఛను మంజూరైన వారికి, పింఛన్కి సెలెక్ట్ అయిన వారికి పింఛన్ మంజూరు పత్రాలని మరి మనకి జూన్ ఒకటో తేదీన పంపిణీ చేసి మీ అందరికీ కూడా జూన్ పన్నెండున పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
అంటే మీకు పెన్షన్ మీకు వస్తుంది అని చెప్పేటటువంటి ఒక పత్రాలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి.
కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చెప్పిందండి.
తర్వాత యథావిధిగా జూన్ ఒకటో తేదీన అందరికీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అయిపోయిన తర్వాత జూన్ పన్నెండవ తారీఖున మరి మీకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అర్హత సాధించారో వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారన్నమాట.
కొత్త పెన్షన్ల మంజూరు కార్యక్రమం అయితే చేపట్టిందన్నమాట. మరి కొత్త పెన్షన్ల మంజూరులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడి కూడా మనకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఈ జూన్ నెలలో మరి పదిహేనవ తారీఖు పైన దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి దగ్గర దగ్గర లక్ష మంది ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్నారండి.
కల్పించి జూలై ఒకటో తారీఖు నుంచి మిగిలినటువంటి వారు వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య పింఛను కానీ, దీంతో పాటుగా యాభై ఏళ్ళ పింఛన్కి కానీ, వికలాంగ పింఛన్స్ కానీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకి అవకాశం అయితే కల్పించబోతుందండి.
వారందరూ కూడా అర్హత అయితే సాధించారు. వీరందరికీ కూడా జూన్ ఒకటో తేదీ నుంచి అందరితో పాటు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జూన్ ఒకటో తేదీన వారితో పాటుగా మీకు కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి రెడీగా ఉండండి. మీరు కూడా పింఛన్స్కి అప్లై చేసుకోవటానికి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా కూడా ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి అందరుగా అందరూ రెడీగా ఉండి జూన్ నెల పెన్షన్ ఒకటో తారీఖున కాకుండా ముప్పై ఒక తారీఖునే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. మరి కొత్త పెన్షన్ల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి, కొత్త పెన్షన్స్కి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
తిరిగి మళ్ళీ రెండవ తారీఖున అంటే సోమవారం రోజున మళ్ళీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే పూర్తయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకుని ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అంటే వచ్చే శనివారమే వచ్చి మీ పెన్షన్లు అయితే తీసుకోండి.
దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని సచివాలయ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏ సర్టిఫికేట్ అడిగితే అడుగుతారో అవన్నీ మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట.
ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోలేకపోయినా కానీ ఇబ్బంది లేదు. మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ గత ప్ర ప్రభుత్వం అయితే మరి ఈ నెలలో కానీ ఎవరికైనా పెన్షన్స్ తీసుకోకపోతే మరి మీకు వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్స్ కలిపి ఎనిమిది వేల రూపాయలు వస్తాయండి.
పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి.
అలాగే ఇప్పుడు మే నెలలో పెన్షన్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి మీరు ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ ఈ రెండు నెలల్లో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉన్నట్టయితే ఆ రెండు నెలల పెన్షన్స్ కూడా కలిపి మరి మే నెలలో కూడా ఈ యొక్క పెన్షన్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మరి ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.
గత నెలలో ఎవరైనా ఏప్రిల్ నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకపోయినా మీకు మే నెలలో రెండు పెన్షన్స్ కలిపి దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయల వరకు మీకు pension అయితే వస్తుంది.
ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.
దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం అయితే జరిగింది.
నమస్తే.
ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కూడా మరి దీనికి సంబంధించి విధి విధానాలని, అర్హతలను కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉంది. మరి యాభై సంవత్సరాల పెన్షన్స్కి ఎప్పుడు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు విధానం, దీని గురించి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. మరి అధికారికంగా ప్రకటన రాగానే నేను వీడియో రూపంలో నేను నేను మీకు మళ్ళీ తెలియజేస్తాను అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మే ముప్పై ఒకటో తారీఖున శనివారం రోజున ఈ యొక్క పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వీడియోని మీరు చూసిందే కాకుండా మీలాంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారండి. దీంతో పాటుగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ వీడియోని మీరు ఒకసారి షేర్ చేయడం వల్ల వారు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.